అనకాపల్లి జిల్లా పెందుర్తి నియోజకవర్గం పరవాడ మండలం ఈ మర్రిపాలెం గ్రామంలో పెందుర్తి NDA కూటమి అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు ఎన్నికల ప్రచారం ఘనంగా ప్రారంభమైంది. ఈ ప్రచార కార్యక్రమానికి విచ్చేసిన పంచకర్ల రమేష్ బాబుకి ఘన స్వాగతం పలికిన జనసేన నాయకులు, మహిళలు, టీడీపీ భాజపా శ్రేణులు, కార్యకర్తలు మరియు పంచకర్ల అభిమానులు. ప్రచారంలో భాగంగా కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు మీడియాతో మాట్లాడారు. గత 5 సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేసి ఈ రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్న జగన్మోహన్ రెడ్డి అనే భూతం నుండి విముక్తి కలిగించాలని ఆ దేవుని కోరుకుంటున్నానని తెలియజేశారు. బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ పొత్తు ఈ రాష్ట్రానికి ఎంత అవసరమో, ఈ రాష్ట్రం సుమారు 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిందని జగన్మోహన్ రెడ్డి ఒక్క అవకాశం అని తీసుకున్న తరువాత సొంత చెల్లిని తల్లిని ప్రేమించలేనివాడు, బాబాయ్ హత్య కేసును ఛేదించలేనివాడు, కజిన్ సిస్టర్ గాని సొంత చెల్లిని గాని మా అన్న దుర్మార్గుడు అని అంటున్నారు. కావున ప్రజలు ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలని ఆయన కోరారు. ఎందుకంటే 40 సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గాని, మూడోసారి ప్రధానమంత్రి కాబోతున్న నరేంద్ర మోడీ గాని, రాష్ట్ర శ్రేయస్సు తన శ్రేయస్సు అని తిరుగుతున్న పవన్ కళ్యాణ్ గాని, వారి నాయకత్వంలో ఏ రాష్ట్రం బాగుండాలి, ఈ రాష్ట్రం ముందుకెళ్ళాలి, మన బిడ్డలకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు రావాలి, పోలవరం నిర్మాణం జరగాలన్నా, విశాఖ రైల్వే జోన్ రావాలన్నా, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగాలన్నా, రాజధాని కట్టుకోవాలన్నా, కాలుష్య బారిన పడుతున్న ప్రాంతాలన్నిటినీ కూడా రక్షించుకోవాలన్నా, లంకెలపాలెం జంక్షన్కి వెళ్ళిన మెయిన్ రోడ్డుకు వెళ్ళి చూస్తూ ఉంటే ప్రజలు కళ్ళు తెరిచి నడవలేని పరిస్థితి. ఇటువంటి దౌర్భాగ్యం వచ్చిందని వాటన్నిటినీ అరికడతానని మీడియా ముఖంగా మాటిస్తూ 5 సంవత్సరాలు మీకు సుపరిపాలన, ప్రజాహిత పాలన అందిస్తామని మీడియా ముఖంగా తెలియజేస్తున్నానని, ఈ పర్యటన విజయవంతం చేయాలని టీడీపీ, జనసేన, బీజేపీ శ్రేణులను రమేష్ బాబు కోరడమైనది.
సోదర.
స్వాగతం. ఈరోజు మన బీజేపీ తెలుగుదేశం బలపరిచినటువంటి జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారు మన పరవాడ మండలం 85వ వార్డులో ఈరోజు పర్యటన ప్రారంభిస్తున్నారు.
ఎలక్షన్ ప్రచారం ప్రారంభించాం. మరి గత 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేసి ఈ రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్న జగన్మోహన్ రెడ్డి భూతం నుంచి విముక్తి కలిగించాలని చెప్పి ఆ దేవుణ్ణి కోరుకున్నాం. బీజేపీ, జనసేన, తెలుగుదేశం పొత్తు ఈ రాష్ట్రానికి ఎంత అవసరమో, ఈ రాష్ట్రం 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళింది. జగన్మోహన్ రెడ్డి ఒక్క అవకాశం అని చెప్పి తీసుకున్న తర్వాత మరి సొంత చెల్లిని తల్లిని కూడా ప్రేమించలేని వాడు, బాబాయ్ హత్య కేసును కూడా ఛేదించలేని వాడు, కజిన్ సిస్టర్ కానీ సొంత సిస్టర్ కానీ మా అన్నయ్య దుర్మార్గుడు అని అంటున్న ప్రజలకు అర్థం చేసుకోమని చెప్పి నేను మనవి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే 45 సంవత్సరాల సుదీర్ఘమైన అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు, మూడోసారి ప్రధానమంత్రి కాబోతున్న నరేంద్ర మోడీ గారు, రాష్ట్ర శ్రేయస్సు తన శ్రేయస్సు అని తిరుగుతున్న పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం బాగుండాలా, ఈ రాష్ట్రం ముందుకెళ్ళాలా, మన బిడ్డలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావాలా, పరిశ్రమలు రావాలా, పోలవరం లాంటి ప్రాజెక్టులు పూర్తి అవ్వాలా, రాజధాని కట్టుకోవాలా, విశాఖ రైల్వే జోన్ కావాలా, అలాగే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగాల, ఇక్కడ కాలుష్యం బారిన పడుతున్న ఈ ప్రాంతాలన్నింటినీ కూడా రక్షించుకోవాలా. లంకెలపాలెం జంక్షన్కి వెళ్ళినా, ఇక్కడ మెయిన్ రోడ్డుకి వెళ్ళినా చూస్తూ ఉంటే ప్రజలు కళ్ళు తెరిచి బయటికి వెళ్ళలేని పరిస్థితి దౌర్భాగ్యం వచ్చింది. వాటన్నిటిని అరికడతానని చెప్పి మీకు మాటిస్తూ 5 సంవత్సరాలు మీకు సుపరిపాలన, ప్రజాహిత పాలన అందిస్తామని చెప్పి మాటిస్తూ మరి పర్యటన విజయవంతం చేయాలి అని చెప్పి తెలుగుదేశం, బీజేపీ, జనసేన శ్రేణులు కోరుకుంటా ఉన్నాను.